Husnabad పట్టణంలో ఆర్ఏఎఫ్ రాపిడ్ యాక్షన్ ఫోర్స్తో ఫ్లాగ్ మార్చ్. శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా ఫ్లాగ్ మార్చ్. హుస్నాబాద్ పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణను లక్ష్యంగా రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఆర్ఏఎఫ్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించబడింది. ఆర్ఏఎఫ్ నైన్టీన్ నైన్టీ టూలో భారత హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో స్థాపించబడిన ఈ సిఆర్పిఎఫ్ విభాగం ప్రధాన మత ఘర్షణ లేదా శాంతి భద్రతల సమస్యలు తలెత్తినప్పుడు వేగంగా చర్యలు తీసుకోవడంలో ప్రత్యేకత కలిగి ఉందని సిఐ తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని హకీంపేట ప్రాంతంలో ఆర్ఏఎఫ్ తొంభై తొమ్మిది బెటాలియన్ పనిచేస్తుంది. ఆర్ఏఎఫ్ బృందం రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అవగాహన కార్యక్రమాల భాగంగా భౌగోళిక పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించింది. హుస్నాబాద్ సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆర్ఏఎఫ్ సిబ్బంది మరియు స్థానిక పోలీస్ సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ఫ్లాగ్ మార్చ్లో ప్రజల్లో భద్రత ధీమా కల్పించడం, అలాగే జిల్లా పోలీసులు మరియు ఆర్ఏఎఫ్ సమన్వయాన్ని మెరుగుపరచడం ప్రధాన ఉద్దేశం అని తెలిపారు. Flag march Husnabad police station నుండి ప్రారంభమై మల్లచెట్టు చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా, మార్కెట్ యార్డ్ మీదుగా పోలీస్ స్టేషన్ వరకు ముగిసింది. ఈ కార్యక్రమంలో R A F deputy commandant T P Baghel, ఇన్స్పెక్టర్లు హరిబాబు, మల్లేశ్వరరావు, హుస్నాబాద్ yes Mahesh, Koheda SI Abhilash, RAF మరియు పోలీస్ సిబ్బంది కలిపి ఎనిమిది మంది పాల్గొన్నారు.